నమస్తే అండి, నేను మీ doctor Chintala Venkatarakesh, consultant endocrinologist, Sanjeevani hospital, Vijayawada. చాలామంది సార్ ఎండోక్రినాలజీ అంటే ఏంటి, మీరు అసలు ఏం చూస్తారు అనే విషయం అడుగుతున్నారు. సో ఎండోక్రినాలజీ గురించి వివరంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి కార్డియాలజీ అంటే గుండెకి సంబంధించిన స్పెషలిస్ట్ ఎలానో, న్యూరాలజీ అంటే నరాలకు సంబంధించిన స్పెషలిస్ట్ ఎలానో, నెఫ్రాలజీ అంటే కిడ్నీకి సంబంధించిన స్పెషలిస్ట్ ఎలానో, ఎండోక్రినాలజీ అంటే హార్మోన్కి సంబంధించినటువంటి స్పెషలిస్ట్. చాలామంది నా దగ్గరకు వస్తున్న పేషెంట్స్కి నేను షుగర్ చూస్తున్నా, థైరాయిడ్ చూస్తున్నా, షుగర్ చూస్తున్నాడు మీరు థైరాయిడ్ చూస్తున్నారా అని అడుగుతారు, థైరాయిడ్ కోసం వచ్చిన వాళ్ళు మీరు షుగర్ కూడా చూస్తారా అని అడుగుతారు. సో అసలు ఈ హార్మోన్స్ అంటే ఏంటి? మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ప్రతి దశలో ఒక హార్మోన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. కాకపోతే ఆ దశకు తగ్గట్టు, ఫర్ ఎగ్జాంపుల్ పుట్టిన తర్వాత ఎదుగుదలకి గ్రోత్ హార్మోన్, కొంచెం పెద్ద అయిన తర్వాత మనకి మీసాల గడ్డలు రావటానికి కానీ, లేదా లేడీస్ అయితే మెచ్యూర్ అవటానికి కానీ రిప్రొడక్టివ్ హార్మోన్స్, ఆ తర్వాత బరువు పెరగకుండా ఉండటానికి హార్మోన్స్, షుగర్ కంట్రోల్లో ఉండటానికి ఇన్సులిన్ అనేటటువంటి హార్మోను, లేదా రొమ్ముల మట్టి పాలు కనుక వస్తుంటే ఆ కంట్రోల్ చేయడానికి ప్రొలాక్టిన్ అనేటటువంటి హార్మోను, ఇట్లా రకరకాల హార్మోన్స్ ఉంటాయి. సో క్లుప్తంగా మీకు చెప్పాలంటే షుగర్ పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఏ దశలో అయినా ఏ రకమైన షుగర్ అయినా అది మందులు వాడటం వల్ల కావచ్చు, లేదా టైప్ టూ డయాబెటీస్ కావచ్చు, టైప్ వన్ డయాబెటీస్ కావచ్చు, లేదా ప్రెగ్నెన్సీలో వచ్చేటటువంటి షుగర్ కావచ్చు. ఇక థైరాయిడ్, థైరాయిడ్ ఏ దశలో అయినా పిల్లల్లో, పుట్టిన పిల్లల్లో వచ్చేది కావచ్చు, పెద్దవాళ్ళలో వచ్చేది కావచ్చు, బరువు పెరిగే థైరాయిడ్ కావచ్చు, బరువు తగ్గే థైరాయిడ్ కావచ్చు, ప్రెగ్నెన్సీలో వచ్చే థైరాయిడ్ కావచ్చు, ఈ థైరాయిడ్ సమస్యలు ఎండోక్రినాలజిస్ట్ చూస్తారు. అలానే పిల్లలు హైట్ పెరగట్లేదు, ఎదుగుదలలో లోపం ఉంది, సో నిజంగా ఎదుగుదలలో లోపం ఉందా లేదా, దానికి ఏమైనా ట్రీట్మెంట్ అవసరమా అది చూస్తాము. హైట్ బాగా పెరుగుతున్నారు, అది నిజంగా నార్మలా, ఏమన్నా ప్రాబ్లం ఉందా, సో ఎదుగుదలకు సంబంధించిన సమస్యలు చూస్తాము. ఊబకాయం, సో ఊబకాయం అంటే సడన్గా బరువు పెరుగుతున్నారు, ఒక ద ఒకనొక దశలో ఒక ఇరవై ముప్పై కేజీలు పెరుగుతున్నారు, దానికి హార్మోన్ సమస్య ఏమైనా ఉందా లేదా నార్మల్ ఊబకాయమా, ఆ ఊబకాయానికి మనం ఏం చేయగలం, అసలు ఎందుకు వస్తుంది ఊబకాయం, అది జెనెటిక్గా జీన్స్లో ఏమన్నా లోపం ఉందా, జీన్స్ పరీక్ష ఏమన్నా చేయాలా, అలానే ఒకసారి దానికి కారణం కనుక్కున్న తర్వాత దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఏంటి, లేదు ఇది నార్మల్గా వచ్చినటువంటి ఊబకాయమే మనం డైట్ ద్వారా తగ్గించగలమా లేదా మందులు వాడాలా అనేటటువంటి ఇదంతా ఎండోక్రినాలజీ పర్స్పెక్టివ్ ఎండోక్రినాలజిస్ట్ చూస్తారు. తర్వాత ఎడ్రినల్ గ్రంథికి సంబంధించినటువంటి హార్మోన్, అంటే కిడ్నీ పైన మనకి ఒక ఎడ్రినల్ గ్రంథి అనేది ఉంటుంది, దాని నుంచి రకరకాల హార్మోన్స్ వస్తాయి. సో దానికి సంబంధించిన సమస్యలు, దానికి సంబంధించిన సమస్యలు అంటే ఏంటి, బీపీ చాలా ఎక్కువగా ఉండి అసలు కంట్రోల్ కాకపోవటం, సడన్గా బీపీ ఎక్కువ అవటం, బీపీ తక్కువ అవటం, గుండె వేగంగా కొట్టుకోవటం, చెమటలు పట్టడం. సో దీనికి ఎడ్రినల్ సంబంధించిన ఫియోక్రోమోసైటోమా అంటుంటారు. ఆ లక్షణాలు, ఆ గ్రంథికి సంబంధించినటువంటి ఈ బీపీకి సంబంధించినటువంటి సమస్యలు బాగా హెచ్చు తగ్గులు వేరీగా ఉండటం. సో ఆ హెచ్చు తగ్గులకి హార్మోన్ కారణం ఏమైనా ఉందా అని చూడటం, అది చూస్తాము. అలానే బోల ఎముకలు, ఈ ఎముకల వ్యాధి గురించి అసలు నేను చూస్తాన్న విషయం కూడా చాలామంది తెలియదు. సో ఆస్టియోపోరోసిస్ అంటాం, అంటే ఎముకలు అరిగిపోవటం అన్నమాట. సో అది మెనోపాస్ అంటే మనకు రావాల్సిన మెన్సెస్ లేదా ఆగిపోవాల్సిన సారీ ఆగిపోవాల్సినటువంటి మెన్సెస్ ముందే కనుక ఆగిపోవటం వల్ల ఎముకలు మనకి బోల ఎముకల్లా తయారయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి? హార్మోన్ సప్లిమెంటేషన్ ఇవ్వాలా, లేదా జస్ట్ కాల్షియం ఇచ్చి ఊరుకోవాలా, లేదా వేరే మందులు ఏమన్నా వాడాలా, లేదా వేరే ఇంజెక్షన్స్ ఏమన్నా వాడాలా అనేటటువంటిది ఎండోక్రినాలజీ పర్స్పెక్టివ్ ఎండోక్రినాలజిస్ట్ చూస్తారు. సో ఆ ఎముకలు అరిగిపోవటం అనేటటువంటి పార్ట్ చూస్తాము. చిన్నపిల్లల్లో ఎముకల వ్యాధి అంటే మనకి కాళ్ళు దుడ్కాలు రావటం కానీ, వంకర్లు పోవటం కానీ, ఆ రికెట్స్ సంబంధించిన కాల్షియం సంబంధించిన సమస్యలు మనం చూస్తాము. ఇంకొకటి పారాథైరాయిడ్. మనకి చాలామందికి రొటీన్ టెస్ట్ చేసినప్పుడు కాల్షియం ఎవరిలో కొంతమందిలో కాల్షియం బాగా ఎక్కువ ఉంటుంది. సో పదకొండు నార్మల్గా తొమ్మిది లోపు పది లోపు ఉండాల్సిన కాల్షియం పదకొండు పన్నెండు పదమూడు ఉంటుంది. దానికి పారాథైరాయిడ్ అనేటువంటి హార్మోన్ ఎక్కువ అవడం కారణం ఉంటుంది. సో ఆ పారాథైరాయిడ్కి సంబంధించినటువంటి సమస్యలు చూస్తాం. సో ఆ పారాథైరాయిడ్ గడ్డ ఏమైనా ఉందా, అది ఎక్కడ ఉంది, అది దాన్ని ఏం చేయాలి, ఆపరేషన్ ఏమైనా చేయాలా లేదా మందులు వాడాలా అనేటువంటి విషయము ఎండోక్రినాలజీ కింద చూస్తాము. అట్లనే మహిళల్లో కానీ మగవాళ్ళలో కానీ రావాల్సిన వయసు కంటే ముందస్తు దశలోనే మనకి ఫర్ ఎగ్జాంపుల్ లేడీస్ ఉన్నారు, నార్మల్గా రావాల్సిన వయసు కంటే ఆరేళ్ళకి ఐదేళ్లకే ఈ ఛాతీ రావటం కానీ, లేదా మగవాళ్ళకైతే మీసాలు రావటం కానీ, సో సడన్గా హైట్ పెరిగి ఆ తర్వాత పొట్టివాళ్ళు అయిపోవటం కానీ, పీసీఓఎస్, అట్లనే మనకి యుక్త వయసులో మొహం మీద వెంట్రుకలు రావటం, జుట్టు ఊడిపోవటం కానీ, పక్కన వెంట్రుక మొటిమలు రావటము, అది హార్మోన్ సమస్య. నార్మల్ పీసీఓఎస్ అంటే బరువు వల్ల వచ్చినటువంటి పీసీఓఎస్ లేదా లోపల ఇంకేమన్నా హార్మోన్ సమస్య ఉందా, అది మనం ఎండోక్రినాలజీ హార్మోన్స్ కిందే చూస్తాము. సో ఇలా ప్రతి ఒక్క దశలో ఆ హార్మోన్స్ అనేటటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఆ హార్మోన్స్ సంబంధించినటువంటి సమస్యలు చూస్తాం అన్నమాట. అట్లా ఎముకలకు సంబంధించిన సమస్యలు, ఎముకలు విరిగిపోవటం కానీ, ఎముకలు వంకర పోవటం కానీ, అదేమన్నా హార్మోన్ సమస్య, అది చూస్తాము. అలానే పిట్యూటరీ గ్రంథి, బ్రెయిన్లో గడ్డ ఉంది అంటారు, పిట్యూటరీ ఎడినోమాస్. ఆ పిట్యూటరీ ఎడినోమాస్కి సంబంధించినటువంటి సమస్యలు, అది హైపోపిట్యూటరిజం కావచ్చు, అంటే ఆ పిట్యూటరీ గ్రంథి తక్కువ పనిచేయటం కావచ్చు, లేదా ఎక్కువ పనిచేయటం కావచ్చు, దానికి సంబంధించిన సమస్యలు ఎండోక్రినాలజీ కింద చూస్తాము. అట్లనే కార్టిజాల్, బరువు బరువు బాగా పెరిగిపోయి పొట్ట మీద మనకి చర్రటి గీతల్లాగా ఉంటాయి. అలానే కొన్ని స్టెరాయిడ్ హార్మోన్లు వాడటం వల్ల ఊబకాయం బాగా పెరిగిపోయి సడన్గా అది ఆపేసినప్పుడు బీపీ డౌన్ అయిపోతూ ఉంటుంది. ఆ కార్టిజాల్కి సంబంధించినటువంటి హార్మోన్లు కూడా ఎండోక్రినాలజీ కింద పర్స్పెక్టివ్ కింద చూస్తాం. సో ఎండోక్రినాలజీ అంటే కేవలం షుగరు, థైరాయిడే కాదు, ఇలా కొన్ని చాలా రకాల హార్మోన్ సమస్యలు, చాలా రకాల వ్యాధులకి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఎండోక్రినాలజిస్ట్ ఇస్తారు. నమస్తే.